నాకబందిలో భాగంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు అంబేద్కర్ చౌక్, రగుడు చౌరస్తా, వేములవాడ తిప్పపూర్ బస్టాండ్ వద్ద వాహనాల తనిఖీలో పాల్గొన్నారు. ఎస్పీ గారి వెంట డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, సిఐ సదన్ కుమార్, సిబ్బంది ఉన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ.
సిరిసిల్ల జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్స్లో ఈరోజు మనం నాకాబందీలాగా పెట్టాము. అది జస్ట్ ఒకటి సెక్యూరిటీ పరంగా జనాలకి కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి that police ఉంది, ఏమైనా నేరం చేస్తున్నారు వాళ్ళకి పోలీస్ ఉంది, కొంచెం భయం ఉండాలి. దానికోసం దాని ఉద్దేశంతో మనం ఇది పెట్టడం జరిగింది. ఇది రెగ్యులర్ ప్రొసీజర్, రెగ్యులర్గా మనం పెడతాము. సో దీనిలో ఎవరైనా పోతున్నారు వాళ్ళ వెహికల్ చెకింగ్, డిక్కీ చెకింగ్, వాళ్ళ ఎందుకు ఈ జిల్లాలో బయట వాళ్ళు ఉంటే వాళ్ళ ఏ దేని దేనికి ఎందు- ఎందుకు వచ్చారు అంటే జస్ట్ వాళ్ళ క్లారిటీ కోసం మనం అడుగుతాము. అది రెగ్యులర్ ప్రొసీజర్ మనది. సో జ- జనాలతో ఇప్పుడు అంటే చెప్పాలి అంటే జస్ట్ మీరు మీ లైసెన్స్, హెల్మెట్ అన్నీ ఉండాలి మీ దగ్గర. ఇప్పుడు చూసాము చాలామంది వితౌట్ హెల్మెట్ తిరుగుతున్నారు. ఆ, ఇంతకుముందు మనం పట్నంలో ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ పట్టుకున్నాము మైనర్ డ్రైవింగ్. సో పేరెంట్స్ కూడా వాళ్ళ వెహికల్ ఇవ్వకు, మైనర్ ఉంటే వెహికల్ ఇవ్వకండి, హెల్మెట్ తప్పకుండా మీ దగ్గర ఉండాలి. Thank you.